హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ quality భీమవరం రిచ్ వాటం జాతికి చెందిన ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి కాకి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క రంగు కోడి కాకిగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారండి. ఇదైతే మంచి quality, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నరగా ఉంటుంది చెప్తున్నారండి. ఇరవై రెండున్నర ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములుగా చెప్తున్నారండి. మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు, త్రీ పాయింట్ ఎయిట్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నుంచి పదమూడు నెలల లోపు ఉంటుంది చెప్తున్నారండి. వయసు వచ్చేసి పన్నెండు నెలల నుంచి పదమూడు నెలల లోపు ఉంటుంది చెప్తున్నారు. ట్వెల్వ్ టు థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కోడికాకి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పదహారు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ సిటీస్కి పంపించగలం, అంటే మెయిన్ మెయిన్ ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారండి. అంటే bus facility and train facility ఉండే వాటికి పంపించగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే మీరు ఎవరన్నా అంటే డౌట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే ఫోన్ కాంటాక్ట్ చేసుకుంటే కానీ Anil గారి నెంబర్ని నేను వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని మీరు ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. అంతేకాకుండా ఆ పుంజు కావాల్సిన వాళ్ళు, అంటే ఈ ధర నచ్చి ఆ పుంజు కావాల్సిన వాళ్ళు మాత్రమే చేయండి, టైంపాస్ వద్దని చెప్తున్నారండి. ఎందుకంటే కనుక వారు బిజీగా ఉంటారు కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు మాత్రమే, అంటే వారి వద్ద ఇంకా వేరే పటాపుంజులు, పెరు క్రాస్ సంబంధించిన పిల్లలు, అలాగే వేరే పెట్టలు, అంటే తూర్పు జాతికి సంబంధించినటువంటి పెట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. మీరు కావాలంటే కనుక వాళ్ళు చెప్తారు. కానీ ఈ పుంజు విషయంలో మాత్రం మీరు ఎవరైతే కావాలో వారు మాత్రమే కాల్ చేయమని చెప్తాను. ఎవరికైతే కావాలో వారు మాత్రమే, కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారండి. దయచేసి ఇది మాత్రం ప్రత్యేకించి చెప్పారు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని ఎవరైతే కావాలో వారు మాత్రమే కాల్ చేయండి. అంతేకాకుండా ఈ quality అయితే నెంబర్ వన్ quality అని చెప్తున్నారండి. ఆ ధరకి ఆ పుంజు యొక్క quality, ఆ రంగు కూడా, అంటే రంగు కూడా మంచి రంగు అని చెప్తున్నారు. కాబట్టి మీరు మీరు నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఆయనకి ఫోన్ చేసి అన్ని విషయాలు కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.